Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. ఈరోజు మనం as long as and until ఈ రెండు వర్డ్స్ ఎలా యూస్ చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ వన్, సూర్యుడు వెలుగుతున్నంత కాలం నేను తోటలో పని చేస్తాను. సూర్యుడు వెలుగుతున్నంత కాలం నేను తోటలో పని చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the sun is shining, I will keep working in the garden." As long as the sun is shining, I will keep working in the garden. And next sentence, music ఆడుతున్నంతసేపు నేను నాట్యం చేస్తూనే ఉంటాను. మ్యూజిక్ ఆడుతున్నంతసేపు నేను నాట్యం చేస్తూనే ఉంటాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the music is playing, I will keep dancing." As long as the music is playing, I will keep dancing. And next sentence, పిల్లలు నిద్రపోతున్నంతసేపు నా పనులను పూర్తి చేయగలను. పిల్లలు నిద్రపోతున్నంతసేపు నా పనులను పూర్తి చేయగలను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the children are napping, I can get some works done." As long as the children are napping, I can get some works done. And next sentence, వాతావరణం మంచిగా ఉన్నంత వరకు కిటికీలను తెరిచి ఉంచుతాను. వాతావరణం మంచిగా ఉన్నంత వరకు కిటికీలను తెరిచి ఉంచుతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో "As long as the weather is nice, I will keep the windows open." As long as the weather is nice, I will keep the windows open. And next sentence, internet పనిచేస్తున్నంతసేపు నా ఆన్లైన్ కోర్సెస్ ప్రాప్యత చేయగలను. ఇంటర్నెట్ పనిచేస్తున్నంతసేపు నా ఆన్లైన్ కోర్సెస్ ప్రాప్యత చేయగలను.
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో As long as the internet is working, can access my online courses. As long as the internet is working, can access my online classes. And next మనం అంటిల్ యూజ్ చేసి sentence ఎలా వాడాలో నేర్చుకుందాం. బస్ వచ్చేంత వరకు నీకోసం వెయిట్ చేస్తాను. బస్ వచ్చేంత వరకు నీకోసం వెయిట్ చేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will wait for you until the bus arrives. I will wait for you until the bus arrives. Next sentence, నువ్వు తిరిగి వచ్చేంత వరకు డోర్ తెరిచి ఉంచుతాను. నువ్వు తిరిగి వచ్చేంత వరకు డోర్ తెరిచి ఉంచుతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will keep the doors open until you get back. I will keep the doors open until you get back. And next sentence, నేను వచ్చేంత వరకు దయచేసి డిన్నర్ చేయొద్దు. నేను వచ్చేంత వరకు దయచేసి డిన్నర్ చేయొద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Please don't eat dinner until I return home. Please don't eat dinner until I return home. And next sentence, exam start అయ్యే వరకు నేను చదువుతాను. ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే వరకు నేను చదువుతాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I will be studying until the exam starts. I will be studying until the exam starts. And next sentence, పిల్లల యొక్క పనులు పూర్తి చేశాక టీవీ చూడవచ్చు. పిల్లల యొక్క పనులు పూర్తి చేశాక టీవీ చూడవచ్చు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the kids can't watch TV until their chores are done. The kids can't watch TV until their chores are done. And next sentence, ప్రయాణ తేదీ నిర్ధారించే వరకు నేను హోటల్ బుక్ చేయను. ప్రయాణ తేదీ నిర్ధారించే వరకు నేను హోటల్ బుక్ చేయను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I won't book the hotel until I confirm the travel dates. I won't book the hotel until I confirm the travel dates. And next sentence, కొత్త టీచరు వచ్చినంత వరకు స్కూల్లో నేను పనిచేస్తాను. కొత్త టీచర్ వచ్చేంత వరకు స్కూల్లో నేను పనిచేస్తాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Until the new teacher is here, I will keep working in school.
Until the new teacher is here, I will keep working in school.